అందరికీ నమస్కారం. పాడి పంటలు వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. నా పేరు డాక్టర్ వై సంధ్యారాణి, శాస్త్రవేత్త, వ్యవసాయ పరిశోధనా స్థానం, ఆమదాలవలస. ఇప్పుడు మనం తెలుసుకునే విషయం గోగు పంటలోని సస్యరక్షణ. గోగు పంటలోని కొన్ని రకాల పురుగులు, తెగుళ్ళు అనేవి ఆశించడం జరుగుతుంది. దీన్ని సస్యరక్షణ చర్యలు కనుక తీసుకున్నట్లయితే ఈ పంటను ఆశించే పురుగుల్లో కనుక చూసుకున్నట్టయితే ముఖ్యంగా రసం పీల్చే పురుగులు అన్నవి ఎక్కువగా ఆశిస్తూ ఉంటాయి. అందులో ముఖ్యమైనది పిండి నల్లి. దీని లక్షణాలు కనుక చూస్తే దీని తల్లి పురుగులు, తర్వాత పిల్ల పురుగులు మైనం వంటి తెల్లని పదార్థాన్ని దాని మీద ఉండి లేత కణుపుల వద్ద చేరి రసాన్ని బాగా పీల్చటం వల్ల కణుపులు దగ్గర దగ్గరగా ఏర్పడి మొక్క చివరి భాగాన ముద్దబంతి ఆకారంలో తయారవుతుంది. ఈ పురుగులు ఆశించిన ఆకులు, తొడిములు కూడా చిన్న చిన్నవిగా తయారయ్యి కాండం ఎదుగుదలను మందగించి కొమ్మలు ఎక్కువగా పక్క నుంచి వస్తూ ఉంటాయి. ఈ పిండి నల్లి నుంచి రసం పీల్చిన తర్వాత తీయటి సుక్రోజ్ అన్న పదార్థం విసర్జిస్తూ ఉంటాయి ఈ పిండి నల్లి. ఈ తీయటి పదార్థం వల్ల ఎక్కువగా నల్ల చీమలు అన్నవి ఈ మొక్క మీద రావటం జరుగుతుంది. కాబట్టి ఏ మొక్క మీదైనా సరే నల్లటి చీమలు ఉన్నాయి అంటే ఆ పంటని పిండి నల్లి ఆశించిందని రైతులు గుర్తించాల్సి ఉంటుంది. తర్వాత ఎక్కువగా ఆశించే రసం పీల్చే పురుగు పేనుబంక. దీని లక్షణాలు కనుక చూసుకున్నట్టయితే ఆకులు అడుగు భాగాన గుంపులు గుంపులుగా ఉండి రసం పీల్చడం వల్ల ఆకులు లోపలి వైపుకు ముడతపడి ఆకారం అనేది కోల్పోతూ ఉంటుంది. ఈ పురుగు ఆశించిన ఆకులు పిందే తర్వాత సెపెల్స్ కానీ ఎక్కువగా రాలిపోవటం జరిగి మొక్క ఎదుగుదల అనేది బాగా తగ్గిపోతూ ఉంటుంది. తర్వాత ఈ రసం పీల్చే పురుగుల్లోనే ఎక్కువగా ఆశించేది దీపపు పురుగులు. దీని లక్షణాలు కనుక చూస్తే ఈ దీపపు పురుగులు మే నుండి జూలై నెలాఖరు వరకు ఎక్కువగా ఆశిస్తాయి. పిల్ల తల్లి పురుగులు ఆకు అడుభాగంలో చేరి రసం పీల్చటం వల్ల ఆకులు క్రమేపీ ఎర్రబారి ఆకులు అంచులు భాగం అంతా కూడా వంకర్లు తిరిగేటట్టుగా ముడుచుకుపోతూ ఉంటాయి. ఈ పురుగు తాకిడి ఎక్కువైతే మటుకు మొక్కల మొదళ్ళు కూడా గిరసబారిపోతాయి. ఈ రసం పీల్చే పురుగుల నివారణకి కేజీ విత్తనానికి 5 మిల్లీలీటర్ల చొప్పున ఇమిడాక్లోప్రిడ్ 600 FSతో విత్తన శుద్ధి అన్నది తప్పనిసరిగా చేసుకోవాలి. ఇలా గనక చేసుకున్నట్లయితే పంట తొలి దశలో అంటే 20 నుంచి 30 రోజుల వయసులోని రసం పీల్చే పురుగుల్ని మనం బాగా అరికట్టొచ్చు. పిండి నల్లి ఆశించిన మొక్కలు సేకరించి తీసి కాల్చేయాల్సి ఉంటుంది. తర్వాత తెల్లదోమ ఉధృతి గనక ఎక్కువగా ఉన్నట్లయితే పసుపు రంగు డబ్బాలకి జిగురు పూసి పొలంలో అక్కడక్కడా ఉంచినట్లయితే ఈ పురుగులు వాటికి ఆశించి ఆ జిగురుకి అంటుకుపోతాయి. దీనివల్ల కూడా ఈ పురుగుల ఉధృతిని కొంతవరకు మనం తగ్గించవచ్చు. తర్వాత రసాయనిక పురుగు మందులు కూడా ఈ రసం పీల్చే పురుగులకి వాడుకోవచ్చు. అందులోని ముఖ్యంగా డైమిథియేట్ 2 ml per litre కానీ, లేకపోతే ప్రొఫెనోఫాస్ 2 ml per litre కానీ, లేకపోతే ఎసిఫేట్ 1.5 గ్రామ్స్ పర్ లీటర్ కానీ, లేకపోతే థయోడిగ్రామ్ 1 గ్రామ్ పర్ లీటర్ కానీ కలిపి ఎకరానికి 200 లీటర్ల చొప్పున ద్రావణాన్ని బాగా పంట తడిచేటట్లు పిచికారీ చేసుకోవాలి. తర్వాత ఈ పంటని ఎక్కువగా ఆశించే తెగులు ఇనప తెగులు. దీన్నే కాండం కుళ్ళు తెగులు అని కూడా పిలుస్తారు.
దీని లక్షణాలు కనుక చూసుకున్నట్లయితే ఈ తెగులు భూమి నుండి సంక్రమించే ఫైటోఫ్థిరా పారాసైటికా అనే శిలీంధ్రం ద్వారా వ్యాప్తి చెందుతుంది. ఇది ఎక్కువగా నారగోగు అంటే రొసెల్లి పంటకు ఎక్కువగా నష్టపరిచే తెగులు. ఈ ఇనుప తెగులు సోకిన మొక్కలు భూమి దగ్గరలో ఉన్న కాండం మీద ఇనుప లేదా తుప్పు రంగు మచ్చలు ఏర్పడి కాండం కుళ్ళిపోయినట్లు కనిపిస్తుంది. ఈ తెగులు ముఖ్యంగా కాండం మొదల్లోని తర్వాత కాండం మధ్య భాగంలోని 60 సెంటీమీటర్ల పొడవున వ్యాప్తి చెందుతుంది. తెగులు తీవ్రత అధికంగా ఉంటే నార నాణ్యత కూడా బాగా తగ్గి సుమారుగా దిగుబడి కూడా 30% తగ్గే అవకాశం ఉంటుంది. వీటి నివారణ చర్యలకి సమతుల్యమైన భూములు పంట సాగుకు ఎంపిక చేసుకోవడం అనేది చాలా అవసరం. పంట పొలంలో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. తప్పనిసరిగా మురుగునీరు పోయే అవకాశం ఉండేటట్లు చూసుకోవాలి. వేసవిలోని భూమిని లోతుగా దున్నుకోవాలి. దానివల్ల పంటను ఆశించే శిలీంధ్రాలు బాగా నశిస్తాయి. తెగులు సోకిన మొక్కలను పీకి కాల్చివేయాలి. పంట మార్పిడి చేయడం అన్నది కూడా దీనికి చాలా ముఖ్యమైన అంశం. పంటను విత్తుకునే ముందు శిలీంద్రనాశిని అంటే మ్యాంగోసెబ్ 3 గ్రాములు కానీ లేకపోతే మెట్లాక్సిల్ 3 గ్రాములు కానీ తీసుకొని విత్తన శుద్ధి అనేది తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత సేంద్రియ ఎరువులను కూడా వాడుకుంటే ఈ తెగులు అరికట్టడానికి చాలా మంచిది. తర్వాత ఈ తెగులు గనక మొక్కలకు ఎక్కువగా సోకినట్టయితే మొక్క మొదళ్ళ దగ్గర 3 గ్రాముల మెటలాక్సిల్ కానీ లేకపోతే 3 గ్రాముల మ్యాంగోజెబ్ కానీ 1 లీటర్ నీటికి కలిపి ఆ ద్రావణాన్ని మొక్క మొదల్లో మట్టిలోని పోయాల్సి ఉంటుంది. ఈ విధంగా గనక తగిన చర్యలు తీసుకుంటే ఈ గోగు పంటను ఆశించిన వివిధ పురుగులు తెగుళ్ళ నుంచి నివారణ పొంది మంచి దిగుబడులు అనేవి రైతులు సాధించుకోవచ్చు. నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వాళ్ళకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.